హాయ్ అండి, ఇవేంటో తెలుసా మీకు? ఇవి వండేసి చాలా రోజులు అయిపోయిందండి. మీకు ఇంతకుముందు వీడియోలో నేను ఎండు చేపలు కూర వండి చూపించాను. ఇప్పుడు చింత చిగురు సీజన్ కదండి, చింత చిగురు వచ్చేసింది మనకి. చింత చిగురు దొరుకుతుంది కాబట్టి చింత చిగురులో ఇవి వేసి వండామంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇవి చిన్న చందమామలను ఏమో అంటారంటండి వీటిని. నాకు కూడా కరెక్ట్గా పేరైతే తెలియదు, నేనైతే కరవాలు అంటాను. చూడండి, దీనికోసం చింత చిగురు తీసుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు పెద్ద సైజు తీసేసుకున్నాను. ఈ చింత చిగురిని కూడా దీంట్లో ఏమన్నా పుల్లలు కానీ ఏమన్నా ఉంటే చక్కగా నీట్గా తీసేసుకొని కొంచెం నలిపేసి పెట్టుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి తీసేసుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా చేసేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు వీటిని, ఈ చిన్న ఎండు చేపల్ని మనం ఏం చేద్దామంటే ఒక కళాయిలో వేసేసాను కదా, వీటిని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేగేలాగా వేయించుకుంటే, వేయించి చల్లారిన తర్వాత వీటికి కొంచెం వెనక ఈకెల్లాగా ముందు తల ఉంటుందండి, అవి తీసేయాలి. అవి రెండు వేగి చల్లారితే మనకి ఇలా కొంచెం ఇరవంగానే ఈజీగా వచ్చేస్తాయండి. అవన్నీ తీసేసి ఈ చేపలన్నిటిని నీట్గా చేసేసుకొని చెరిగేసుకొని వాటినంతా కొంచెం రఫ్గా అనేసి నీట్గా చేసేసుకున్న తర్వాత వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి ఒక 7-8 సార్లు అయినా బాగా కడుగేసుకోవాలండి. అప్పుడు మనకి స్మెల్ అనేవి రాకుండా ఉంటుంది కూరలో వేసినప్పుడు. చూడండి, ఇలా వేయించుకొని స్టవ్ కట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత నీట్గా చేసేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడైతే వాటికి చిన్న చిన్న తలలు అవి ఉన్నాయి, అవన్నీ తీసేస్తానండి. అవన్నీ తీసేస్తే ఇవి కొన్నే అవుతాయండి. చూడండి, అన్నీ తీసేసుకొని ఉప్పు పసుపు వేసి కడిగేసుకున్నాను. అవి కడిగేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మామూలు వాటర్ పోసేసి బాగా అందులో ఏమి డస్టు నలకలు ఏమి లేకుండా వంచేసుకోవాలండి. ఎంత ఎక్కువసార్లు కడుక్కుంటే అంత మంచిది. మీలో ఎంతమందికి చింత చిగురు కరవాలు కూర అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఇంతవరకు చింత చిగురు కూర తిన్నారా? ఇప్పుడే వస్తుంది కదండి చింత చిగురు మనకి.
మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈ వీడియోని పూర్తిగా తప్పకుండా చూడండి. మీకు ఎంతో రుచికరమైన చింత చిగురు కరవాల కూర రెడీ చేసి చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో, చాలా ఈజీగా, చాలా సింపుల్గా, తక్కువ టైంలోనే అయిపోతుందండి. చూడండి, ఇలా నీట్గా చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా కోసేసుకున్నాను, కరివేపాకు. చూడండి, చింత చిగురిని కూడా చక్కగా నీట్గా చేసేసుకొని కడిగేసుకొని ఇలా నలిపేసి పెట్టేశానండి. ఇప్పుడు ఒక కళాయి తీసేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇందులో పోపు దినుసులు వేసేసుకోవాలి. మనకి ఇప్పుడు చింత చిగురు దొరుకుతుంది కాబట్టి చింత చిగురుతో చాలా వెరైటీలు చేసేసుకోవచ్చండి. చింత చిగురు పప్పు, మామూలుగా ఉల్లిపాయ చింత చిగురు, చింత చిగురు కరవాలు, చింత చిగురు మటను, చింత చిగురు చికెను, ఇలా ఎన్ని రకాలుగానో చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత మన ఎండు చేపల ముక్కల్ని ఇందులో వేసేసుకున్నాను. ఇవి నూనెలో వేగితేనే బాగుంటాయండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు నూనెలో వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కల్ని వేసేసుకుంటున్నాను. చూడండి, అన్నీ కలిసేలాగా ఇలా తిప్పేసుకోండి. మనకి ఉల్లిపాయ వేసినప్పుడు కొంచెం ఉల్లిపాయలో తడి ఉంటుంది కదండి, దానికి చింత చిగురు వేసినప్పుడు చింత చిగురులో కొంచెం తడి వస్తుంది. మనం ఉప్పు వేసినప్పుడు కూడా కొంచెం చెమ్మ అనేది వస్తుంది కదా కూరలో. ఆ చెమ్మతోనే మనకి ముక్కలు, కరవాల ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందాం, ఒక పావు స్పూను.
ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలి. వీటిలో ముందుగానే ఒక స్పూను ఉప్పు వేసేసుకొని మగ్గనిచ్చామంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గుతాయి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం చింత చిగురిని వేసేసుకుందాం. చూడండి, ఇందులో చింత చిగురు మొత్తం వేసేసుకొని ఇలా కలిసేలాగా కలిపేసుకోండి. ఇందులో వెల్లుల్లిపాయల్ని మనం కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉత్త కరవాలు కూర వండుకున్నామంటే టమాటా కరవాలు లేకపోతే కరవాల పులుసు ఇలా చేసుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఉల్లిపాయలల్లో. మనం ఇలా చింత చిగురు వేస్తున్నాం కాబట్టి చింత చిగురు గోంగూర ఇవి వేసినప్పుడు నేనైతే ఒక్క వెల్లుల్లి మాత్రమే వేస్తాను. చూడండి, వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ఎక్కువగానే తీసుకున్నాను. ఇలా కచ్చా పచ్చాగా దంచేసి కూరలో వేసేస్తున్నాను. చింత చిగురు మనకి త్వరగానే మగ్గిపోతుందండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. చూడండి, ఇలా చింత చిగురు అంతా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఉప్పు ఇందాక కొంచెం వేసాం కదా, మళ్ళీ సరిపోయిందో లేదో చూసేసుకొని తగినంత ఉప్పు తగినంత కారం వేసేసుకున్నామంటే చింత చిగురు ఎండు చేపల కూర రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు కరవాలు కూర రెడీ అయిపోతుంది. చూడండి, కారం కూడా వేసేసుకున్నాను. చింత చిగురు కూరలో కొంచెం ఉప్పు కారాలు కూడా ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, కొంచెం ఉప్పు కారం అనేది ఎక్కువగానే పడుతుంది. సరి చూసుకొని వేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు కరవాలు కూర రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి చింత చిగురు ఇలా ఎండు చేపల కూర ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.